హలో అందరికీ, welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాల్టి మన వీడియో శ్రీరామనవమి స్పెషల్గా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన 3 రకాల ప్రసాదాలని చేసి స్వామివారికి నైవేద్యంగా పెట్టున్నాను. అయితే ఆ ప్రసాదాలు ఏమేంటివి, ఎలా చేస్తున్నాను, అసలైన vadapappu పానకము పచ్చి సలిమిడి ఎలా చేయాలి అనేది ఇవాళ నేను మన వీడియోలో చూపిస్తున్నాను. అయితే మీరు ఆల్రెడీ పూజ చేసేసుకుని ఉంటే ఊరికే ఎలా చేయాలి అనేది చూడండి. ఇంకా 16 రోజుల పండుగ వరకు మనము శ్రీరామనవమి ఉత్సవాలు జరుపుకుంటూనే ఉంటాము. కాబట్టి అసలైన vadapappu పానకము పచ్చి సలిమిడిని ఎలా చేయాలో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. అయితే ముందుగా నేను ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో 200 గ్రామ్స్ బెల్లం వేసి ఒక 200 ml water పోసి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక 100 గ్రామ్స్ మన పెసరపప్పుని తీసుకున్నాను. పెసరపప్పుని ఒక గంట ముందు నానబెట్టేసేసి ఆ తర్వాత చక్కగా ఫిల్టర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. అందులోకి ఇంకొక బౌల్ తీసుకుని ఒక 2 పించెస్ సాల్ట్, ఒక హాఫ్ అంటే హాఫ్ పచ్చిమిర్చి, ఆ తర్వాత తురిమి పెట్టుకున్న మామిడికాయ, క్యారెట్, కొబ్బరి ముక్కలు ఇలా ముందుగానే తురిమి పెట్టుకునేసేయండి. ఒక స్పూను మామిడి తురుము, ఒక స్పూను కొబ్బరి తురుము, అలాగే ఒక స్పూను మన క్యారెట్ తురుము, ఇవన్నీ వేసేసేయండి. ఉప్పు, పచ్చిమిర్చి, మామిడి తురుము, క్యారెట్, కొబ్బరి ఈ తురుములన్నీ వేసేసేసి చక్కగా ఉప్పుతో బాగా కలిసేలాగా కలిపేసేసేయండి. ఇలా కలిపి వడపప్పుని కలిపితే అండి చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చిన్నప్పటి నుంచి మా కాలనీలో మా రాముల వారికి ఈ శ్రీరామనవమి రోజు చాలా ఘనంగా కళ్యాణం చేస్తూ ఉంటాము, చేపిస్తూ ఉంటాము. అయితే దానికి కొన్ని కేజీల, చాలా అంటే చాలా కేజీల బెల్లంతో పానకము, వడపప్పు ఇలాంటివన్నీ కూడా చేసి స్వామివారికి సమర్పించి కళ్యాణం చేసి ఎంతో పండుగలాగా మేము చేసుకుంటాము మా కాలనీలో. అయితే అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ నేను ఈరోజు మా ఇంట్లో నేను ఇలా వడపప్పుని ప్రిపేర్ చేస్తున్నాను. అయితే దీంట్లో లాస్ట్ ఫినిషింగ్ టచ్గా ఒక హాఫ్ స్పూను బెల్లం తురుము వేసుకోండి. అలా వేసి బాగా కలిపారంటే ఉప్పగా, కారంగా, పుల్లగా, తియ్యగా అన్ని రకాల రుచులన్నీ కూడా మిక్స్ అయ్యి ఈ వడపప్పు రెడీ అయిపోతుంది. ఇది ఒక్కొక్క స్పూను స్వామికి పెట్టి మనం తింటూ ఉంటే కూడా పంటి కిందకి ఇవన్నీ పడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక వడపప్పు రెడీ అయిపోయింది. దాన్ని తీసి పక్కన పెట్టేసేద్దాము. ఇక పానకానికి బెల్లం నానబెట్టాం కదా, దాన్ని బాగా కలుపుకునేసి అందులోకి ఒక స్పూను చక్కెర, అలాగే యాలకులు రెండు కలిపి మిక్సీకి పట్టుకుని ఉన్నాను. అలాంటిది ఒక స్పూన్ వేసి హాఫ్ స్పూను మిరియాల పౌడర్ వేసేసుకుని బాగా కలుపుతున్నాను. ఎప్పటి వరకు అంటే బెల్లం మొత్తము బాగా కరిగేంత వరకు. ఇక్కడ బాగా కరిగిపోయిందనమాట. ఇలా కరిగిపోయిన బెల్లం అంతా కరిగిపోయింది కదా, అందులోకి ఇంకొక 200 ml water వేసేసుకుని ఇక చక్కగా ఫిల్టర్ చేసుకుంటున్నాను. అంటే 200 గ్రామ్స్ బెల్లానికి 400 ml water అయితే మనకి బాగా మంచిగా తీయగా సరిపోతుంది. ఇంకొంచెం తక్కువ అంటే ఎక్కువ తీపి తినలేని వాళ్ళు ఇంకొక 100 ml water వేసుకోండి. ఆ తర్వాత లాస్ట్లో అతి ముఖ్యంగా వేసుకోవాల్సింది లెమన్ జ్యూస్ అనమాట. ఒక హాఫ్ స్పూను లెమన్ జ్యూస్ compulsory వేసుకునేయాలి. ఆ తర్వాత తులసి ఆకుల్ని కొన్ని ఆకుల్ని అలా వేసేసేసామంటే మన పానకం అనేది రెడీ అయిపోతుంది. ఇక పక్కన పెట్టేసేద్దాము. ఆ తర్వాత పచ్చి చలిమిడి చేయాలి. దీనికి నేను 3 స్పూన్లు పొడి బియ్యం పిండి వేస్తున్నాను. 3 స్పూన్లు పొడి బియ్యం పిండి, ఒక 1.5 స్పూను బెల్లం తురుము, ఒక 2 స్పూన్లు కొబ్బరి ముక్కలు వేసేసి ఇలా మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ నేను పొడి బియ్య పిండి తీసుకున్నాను కాబట్టి వేడి నీళ్ళతో అలా పిండిని తడుపుకుంటూ ఉన్నాను. అంటే కొంచెం కొంచెం వాటర్ వేసుకుని ఆ బియ్య పిండి మొత్తాన్ని తడుపుకుంటూ ఉన్నాను. అలా వేడి నీళ్ళతో తడుపుకున్నాము అంటే ఈ పొడి బియ్య పిండి అనేది తడి బియ్య పిండిలాగా కొంచెం ఉడుకుతుందనమాట పిండి. అలా ఉడికినప్పుడు చలిమిడి అనేది చాలా రుచిగా ఉంటుంది. కాబట్టి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ, అంటే మనకి గోరువెచ్చని వాటర్ అయినా పర్వాలేదు, లేదు కొంచెం వేడిగా ఉన్నా కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా ఒక ముద్దలాగా కలుపుకునేసేసేయండి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి 2 స్పూన్లు మంచి కమ్మటి నెయ్యి వేసుకునేసేయండి. ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి వేసేసుకోండి. అలా వేసి ఆ నెయ్యి కూడా పిండి మొత్తానికి బాగా కలిసేలాగా బాగా కలపండి. కలిపి ఒక ముద్దలాగా చేసేసేయండి. మీకు ఎక్కడైనా కొంచెం లూజ్ అయింది అంటే ఇంకొంచెం పొడి బియ్య పిండిని అలా కలుపుకోండి. అయితే మ్యాక్సిమం మనకి లూజ్ అవ్వదనమాట. ఎందుకంటే మనం ఒక్కొక్క స్పూన్తోనే మనం వాటర్ వేసుకుంటూ ఉన్నామంటే చక్కగా ఇదిగోండి నేను చూపించినట్టుగా నాకు వచ్చినట్టుగా ఇలా ముద్దలాగా చలిమిడి అనేది రెడీ అయిపోతుంది. ఈ చలిమిడి శ్రీరాములు వారికి చాలా అంటే చాలా ఇష్టమైన ప్రసాదం అనమాట. మనకి అతి ముఖ్యంగా శ్రీరామనవమికి చేసుకోవాల్సింది ఈ 3 రకాల ప్రసాదాలు. ఇక ఒక విస్తరి తీసుకుని అలా నీళ్లు చల్లేసి ఆ శ్రీరాములు వారిని తలుచుకుంటూ మన ఫస్ట్ vadapappu పెట్టి ఆ తర్వాత ఒక మంచి మట్టి పాత్ర తీసుకోండి. మనకి ఇప్పుడు మట్టి పాత్రలు దొరకవు కాబట్టి నేను మామూలుగా మనకి రెడీమేడ్గా ఇలాంటి మట్టి పాత్ర దొరుకుతుంది కదా, అందులో పానకం వేస్తున్నాను. అలా పానకము vadapappu పెట్టేసేసి ఆ తర్వాత మన దగ్గర మనం ఏదైతే చేసుకున్నామో ఆ చలిమిడి ముద్దని కూడా అలా దేవుణ్ణి తలుచుకుంటూ, శ్రీరాముల వారిని తలుచుకుంటూ ప్రార్థిస్తూ అలా పెట్టేసేయండి. ఆ తర్వాత పండ్లు మనం కంపల్సరీ దేవుడికి పెడుతూ ఉంటాము. అతి ముఖ్యంగా పెట్టేది అరటి పండ్లు కాబట్టి అరటి పండ్లు తీసుకుని అలా పెట్టేసేసి దేవుడి ప్రసాదాన్ని ఇలా రెడీ చేసేసుకుంటున్నాము. ఈ ప్రసాదముతో పాటుగా నారికేలం సమర్పించాము అంటే మన శ్రీరాముల వారికి ఇంకేమీ కూడా ఎక్స్పెక్ట్ చేయరు. ఇదే మన నవమికి స్పెషల్ ప్రసాదాలు. ఆ తర్వాత స్వామివారికి పూలు, పసుపు, కుంకుమ, చందనం అన్నీ పెట్టేసేసి దీపారాధన చేసి ఆ తర్వాత ధూపం వెలిగించి చక్కగా కర్పూరం చేసి కర్పూరం పెట్టి టెంకాయ కొట్టేసుకుని ఇలా మన నైవేద్యం మొత్తము పెట్టేసేసి ఆ శ్రీరాముల వారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ మన బాధలన్నీ చెప్పుకుని మనకి ఏమేమి కోరికలు ఉన్నాయో అవన్నీ అడిగి ప్రశాంతంగా దేవుడికి నేను ఈ విధంగా పూజ చేసుకున్నాను. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చేసుకున్నారా? అయితే బాయ్ బాయ్.